భజగోవిందం పదవ శ్లోకం. వయసి గతే కః కామ వికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారో జ్ఞాతే తత్వే కః సంసారో. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వయసి గతే కః కామ వికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారో జ్ఞానే తత్వే కః సంసారః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డొక్నున్కరణే. భావము: వయస్సు మళ్ళిన తరువాత కామ వికారాలు ఉంటాయా? నీరు ఇంకిపోతే సరోవరం ఉంటుందా? ధనం లేనప్పుడు బంధుజనం ఉంటారా? జ్ఞానం కలిగిన క్షణాన ఇంకెక్కడి సంసారం? గోవిందుని భజించు, గోవిందుని కీర్తించు, ఓ మందమతి గోవిందుని సేవించు. వ్యాఖ్యానం: కార్యానికి కారణం ఉండి తీరాలి. కారణం లేకుండా కార్యం ఉండదు. కారణం ఉన్నంత వరకు కార్యం గోచరిస్తూనే ఉంటుంది. కారణం తొలగిపోతే కార్యం అదృశ్యమవుతుంది. యవనంలో ఆవేశం, కోరిక, వికారాలు వ్యక్తిలో విజృంభిస్తూ ఉంటాయి. కామోద్రేకంతో మనిషి ఊగిసలాడుతూ ఉంటాడు. జీవితకాలంలో యవనం ఒక దశ. దశలు అనివార్యంగా మారిపోతూ ఉంటాయి. కాల ప్రవాహంలో యవనం గతిస్తుంది. కారణమైన యవనం గతించగానే కార్యమైన వికారం అదృశ్యమవుతుంది. కోరిక వికారం అదృశ్యమవుతుంది. అలాగే ఉంటుంది సరోవరం కూడా. సరస్సులో నీళ్లుంటాయి. నీళ్లు ఉన్నంత వరకు దానిని సరస్సు అని పిలుస్తూ ఉంటారు. నీరు ఇంకిపోతే దానిని సరస్సు అనరు. సరస్సు అనే కార్యానికి నీరు కారణం. కారణమైన నీరు ఉన్నంత వరకు కార్యమైన సరస్సు ఉంటుంది. వేసవి కాలంలో నీరు ఉండదు, సరస్సు ఎండిపోతుంది. ఆ దశలో దానిని సరస్సు అని ఎవరూ సంబోధించరు. కారణమైన నీరు ఆవిరి కాగానే సరస్సు అదృశ్యమవుతుంది. నామమాత్రంగా కూడా నిలువలేకపోతుంది. యౌవనం సరోవరంలాగే ఉంటుంది. జనాదరణ కూడా. బెల్లం చుట్టూ ఈగలు మూగినట్లు ధనికుని చుట్టూ ధనాన్ని ఆశించి జనం చేరుతారు. వారు చూసేది వ్యక్తి ప్రభావం కాదు, ధన ప్రాబల్యం. ధనాశతో ధనికుడి చుట్టూ జనం మూగుతారు, పొగడ్తలతో ముంచెత్తుతారు, కథలు వల్లిస్తారు, మాటలు అల్లేస్తారు. అన్నీ స్తవాలే, వాస్తవం ఇసుమంతైనా ఉండదు. ధనం ఉన్నంత వరకు అంతా సవ్యంగా సాగిపోతుంది.
కాలచక్రం గాడి తప్పుతుంది. ధనం దారి మార్చి ప్రయాణం సాగిస్తుంది. ధనికుడు ధనానికి దూరమవుతాడు అంటే స్తోత్ర పాఠకులు అదృశ్యమవుతారు. బంధువులంతా దూరమవుతారు. సిరి దూరం కాగానే దరి చేరేవారు ఒక్కరూ ఉండరు. కారణమైన ధనం దూరం కాగానే కార్యంగా తెలిసే ధనం మిగలరు. ఇవన్నీ వాస్తవాలు, నిత్య సత్యాలు. అలాగే ఉంటుంది జ్ఞానం విషయం కూడా. జ్ఞానం ప్రాప్తించగానే సంసార తపనలు కూడా అదృశ్యమవుతాయి. జ్ఞానం కలిగితే సంసారం ఉండదు. సంసారం ఉంది అంటే జ్ఞానం దూరమైంది అని అర్థం. జ్ఞానం లేని చోట తెలిసేది అజ్ఞానమే కదూ. కనుక కార్యమైన సంసారానికి అజ్ఞానమే కారణం. అజ్ఞానం ఉన్నంత వరకు సంసారం ఉంటుంది. ఇక్కడ సంసారం అంటే భార్యా పిల్లలతో కూడిన కుటుంబమని భావించకూడదు. పరమాత్మను మరిపించేది, ప్రపంచం వైపు మరలించేది ఏదైనా అది సంసారమే. సంసార బాధలు తీరాలి అంటే అజ్ఞానం అంతరించాలి. దీనికి కర్మలు మార్గాలు కావు. అజ్ఞానజనితమైన కర్మలు అజ్ఞానాన్ని ఎలా నిర్మూలిస్తాయి? నహి తమస్తమసో నివర్తకం. చీకటిని చీకటి ద్వారా పోగొట్టలేము. కర్మల ద్వారా అజ్ఞానాన్ని దూరం చేయలేము. ప్రకాశము తిమిరాన్ని దూరం చేసినట్లు జ్ఞానమే అజ్ఞానాన్ని అంతం చేస్తుందన్నారు గీతాభాష్యంలో శ్రీ ఆచార్యులు అని ఈ శ్లోక భావము. స్వస్తి.